లాంగ్వేజ్ మాకు రాదా? నీకన్నా ఎక్కువ మాట్లాడతారా? ఏడ పడతాడా పోయి ఎట్లా పడితే అట్లా మాట్లాడుతున్నావు. నీ ఏజ్కు తగ్గట్టు మాట్లాడరా యూజ్లెస్ ఫెలో. నీ మొత్తం చరిత్ర తెలుసు. బెంగళూరు ఎందుకు పోతావురా నువ్వు? ఏం పనిరా నీకు? మొత్తం ఇదే పని నీకు. నువ్వు కుక్కిన్ కొకిన్ తీసుకుంటావు, నేను ప్రూవ్ చేస్తా, వీడియోస్ తీస్తా, నీ బయటికి ఏమేం చేసినావు, ఏమేం కథలు చేసినావో. నేను ఏదో పోనీ ఎందుకు మనం అనుడు అన్నట్టు, ఎందుకంటే నన్ను నమ్మించి మోసం చేసినావురా నువ్వు పిలుస్తూ వచ్చిన పార్టీలకు. నేను నిన్న కేటీ రామారావు గారు మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీకి ప్రచారంలో భాగంగా రావటం జరిగింది. అతను వయసుకు మించి మాట్లాడుతూ ఉన్నాడు. ఒకటి గమనించాలి, మోడీ ఓ పెద్ద గుండా, అలాంటి వాళ్ళనే ఎదుర్కొంటామని అంటున్నాడు. ఇక్కడనేమో ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు, ఢిల్లీకి వెళ్ళి కాళ్ళు పట్టుకుంటాడు. ఇది ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు, మ్యాచ్ ఫిక్సింగ్ అని. ఈ తెలివి తక్కువ మాటలు మానుకోవాలి. నీకేందంటే చాలా ఒక ఇంగ్లీష్ రెండు ముక్కలు మాట్లాడగానే నా అంత మేధావి లేవని అనుకుంటా ఉన్నావు. ఒకటి గమనించాలా, నువ్వు నాకేదో ఇచ్చినా అని చెప్పి చెప్తా ఉన్నావు. అసలు ప్రారంభమైన టూ థౌజండ్ వన్ నుంచి ఎజిటేషన్ స్టార్ట్ అయినప్పటి నుంచి మొట్టమొదటి నుంచి ఉన్నవాళ్ళు ఈరోజు మీ పార్టీలో ఉన్నారా? అసలు నువ్వు మధ్యలో వచ్చి అమెరికా నుంచి వచ్చి అక్కడ డిష్ వాషింగ్ చేశావు. డిష్ వాషింగ్ అంటే కూడా నేను చిన్నతనం ఏం కాదు, ఎందుకంటే it's dignity of labour. ఏ పని చేసినా తప్పులేదు, కానీ అక్కడి నుంచి వచ్చి ఇలా లక్షల కోట్లకు ఎదిగిపోయావు. ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. ఇష్టారాజ్యంగా మాట్లాడుతూ ఉంటావు. అసలు నీకేం అర్హత ఉంది? నువ్వు ఉద్యమంలో ఒకరోజు పాల్గొనలే, తెలంగాణ వస్తుందంటే వచ్చి ఆలిపోయినావు. ఇక్కడ ఆలిపోయి డైరెక్ట్ మంత్రి అయినావు. నువ్వు పడగొట్టింది ఏం తెలంగాణకు అని చెప్పి అడుగుతా ఉన్నా. తెలంగాణ కోసం త్యాగం చేసిన వాళ్ళందరూ అడ్రస్ లేకుండా పోయినరు ఈరోజు. ఈటల రాజేందర్ కానీ, కోదండరామరెడ్డి గారు కానీ, అదేవిధంగా సంతోష్ రెడ్డి గారు, వీళ్ళంతా బిగినర్స్. అందరు ఈరోజు ఉద్యోగస్తులు, కులాల వారిగా అన్ని కులాలు, మొత్తం రాష్ట్రం అంతా స్టూడెంట్స్. ఒకసారి ఉస్మానియా యూనివర్సిటీకి వెళ్ళి ఆర్ట్స్ కాలేజ్ దగ్గర మాట్లాడు. ఇక్కడుండి అని నరుకుతా ఉంటావు. అసలు నీకేంది అసలు నీ నర నరం లేని నాలుక ఏం మాట్లాడుతో తెలియదు. చాలా మేధావి అనుకుంటావు నువ్వు, నా అంత పెద్ద తోపులేడు అనుకుంటావు. That's not right. నువ్వేమనుకుంటున్నావు అంటే నేను ఏం మాట్లాడినా చెల్లుతుందని. బటన్ ఎక్కడొత్తో బేటాను, నీ ఏజ్కి తగ్గట్టు మాట్లాడు. నీకన్నా I'm ten years older to you. You try to understand. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నాదేం తీస్తావు? ఏం తీస్తా అన్నాడు? తాట తీస్తా అన్నాడు. అరే బచ్చాగా, తాట తీసుడు కాదు, ఒక్క కాన్బైర్ ఇచ్చినా అనుకో మూడు సుట్లు తిరుగుతావు నువ్వు. నీ హైట్ ఎంత, నువ్వెంత, నీ మాటలేంది అంటే నువ్వు ప్రభుత్వం ఎప్పుడు ఉంటుంది అనుకుంటున్నావు? మేము we are in opposition రా, we know how to deal things. Don't try to act too smart. ఏజ్కు మించి మాట్లాడుతున్నావు. ఏం మాట్లాడుతున్నావు? తెలియలేని మాటలు. మోడీని గుండా అంటావు, వాడు పోయి కాళ్ళు పట్టుకుంటావు. మీ నాన్నగారు ఏం చేసిండ్రా? ఈడ మొత్తం మాతోని పంజాబ్ రైతులకు ఫేవర్గా.